రోజున నాకు అత్యంత సన్నిహితులు, నా సోదరులు మంతెన రామరాజు గారు ఈరోజు నరసాపురం జనసేన పార్టీకి రావడం, మరి ఆయనతో మన పెద్దలు గవర్నమెంట్ పుత్తూరు రామరాజు, ఇద్దరు రామరాజులే, ఇద్దరు రామరాజులు. మరి ఈ రోజున జనసేన పార్టీ నరసాపురం మన ఆఫీస్కి రావడం జరిగింది. అంటే రామరాజు గారి గురించి కూడా మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. 2019లో కూడా ఆయన ఉండి నియోజకవర్గానికి మరి శాసనసభ్యుడిగా ఆ రోజు గెలిచి, ప్రభుత్వం లేకపోయినా సరే ఆ రోజు గెలిచి నియోజకవర్గానికి అన్ని రకాలుగా కూడా అందుబాటులో ఉండి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళే విధంగా కూడా ఆ రోజు ప్రజలందరూ కూడా నిలబడిన వ్యక్తి. మరి 2024 ఎలక్షన్కి వచ్చేటప్పటికి మరి ఆ రోజున అభ్యర్థిగా ఆయనే ఉన్నారు ఎమ్మెల్యేగా. అనుకోని పరిస్థితుల్లో మరి ఆ రోజు రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా అసంతృప్తి చెందకుండా, అంటే నియోజకవర్గానికి ఆయన పూర్తిగా వర్క్ చేసుకున్నారు. ఆయన ప్రజలందరిలో కూడా నియోజకవర్గాలు కూడా మూడు నాలుగు సందర్భాలు ప్రతి ఇంటికి కూడా తిరిగిన వ్యక్తి. మరి ఆ రోజు టికెట్ ఇవ్వకపోయినా సరే, ఎక్కడ అసంతృప్తి చెందకపోయినా అక్కడ ఎవరైతే అభ్యర్థి టికెట్ ఇచ్చారో మరి తిరుపతి రఘురామకృష్ణరాజు గారికి మరి ఆయన్ని దగ్గరుండి గెలిపించి ఒక బాధ్యత తీసుకుని మరి ఆయన గెలిపించుకోవడం కూడా అది మంచి, ఆయన మంచి మనసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. మరి ఆయన కష్టాన్ని, ఆయన ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏపీఐఐసి చైర్మన్గా మరి ఏర్పాటు చేయడం కూడా ఒక మంచి పరిణామంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చిన మా సోదరులు రామరాజు గారిని మరి అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇలాంటి ఇంకా మంచి పదవులు మరి ఆయన పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇవాళ మన అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి. మరి గాంధీ గారి జయంతి సందర్భంగా కూడా మరి గాంధీ గారికి నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయ స్ఫూర్తితోటి మరి రాష్ట్రాన్ని కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకెళ్లే విధంగా కూడా మరి మేము రామరాజు గారు కానీ మరి సోదరులు మరి ముగ్గురు మేమందరూ కూడా కలిసి ఇటు నియోజకవర్గాన్ని, జిల్లాని ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మేమందరూ కష్టపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను.